వైసీపీ ప్రభుత్వంలో బ్రాహ్మణులకు తీరని అన్యాయం జరిగిందని, ఏ విధమైన అభివృద్ధికి నోచుకోలేదని టీడీపీ బ్రాహ్మణ సాధికార సమితి ఏలూరు జిల్లా కన్వీనర్ శ్రీశ్రీ శర్మ ఆవేదన వ్యక్తం చేశారు. సమితి కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రీశ్రీ శర్మ మాట్లాడుతూ, గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో బీసీలకు అమలు చేసిన సంక్షేమ పథకాలను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిలిపివేశారని ధ్వజమెత్తారు. బ్రాహ్మణులంతా టీడీపీ వైపే ఉన్నారని, వచ్చే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తారని అన్నారు. ఈ నెల పదమూడో తేదీ సాయంత్రం ఆరు గంటలకు ఆర్ఆర్పేటలోని వెంకట్రామ కళ్యాణ మండపంలో బ్రాహ్మణ ఆత్మీయ సమావేశం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎన్డీఏ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్, ఏలూరు నియోజకవర్గ అభ్యర్థి బడేటి చంటి పాల్గొంటారని తెలిపారు.
బ్రాహ్మణ ప్రజానీకానికి ఏలూరు పార్లమెంటరీ నియోజకవర్గ బ్రాహ్మణ ప్రజలకు విజ్ఞప్తి. మరి ఈ వైసీపీ ప్రభుత్వంలో బ్రాహ్మణ కార్పొరేషన్ పూర్తిగా నిర్వీర్యమైపోయింది. వెయ్యి కోట్ల హామీతో అధికారంలోకి వచ్చినటువంటి ఈ ప్రభుత్వం బ్రాహ్మణులకు చేసింది ఏమీ లేదు. పూర్తిగా ఆ హామీ హొళక్కైపోయింది. అలాగే బ్రాహ్మణ కార్పొరేషన్ పూర్తిగా రద్దు, బీసీ కార్పొరేషన్లో విలువ విలీనం చేసి మన అస్తిత్వాన్ని దెబ్బకొట్టేలాగా ఈ ప్రభుత్వం కార్యాచరణ రూపుదిద్దింది. అలాగే బ్రాహ్మణ కార్పొరేషన్ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నటువంటి అనేక స్కీమ్స్ ఇవాళ మనుగడలో లేకుండా పోయాయి. మన అస్తిత్వాన్ని దెబ్బకొట్టి బ్రాహ్మణుల నిర్వీర్యం చేసినటువంటి ఈ ప్రభుత్వానికి బ్రాహ్మణులందరూ కూడా బుద్ధి చెప్పడం కోసం మళ్ళీ ఈ రెండు వేల ఇరవై నాలుగు జరి జరిగే ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని బలపరిచే విధంగా బ్రాహ్మణులందరూ కూడా కార్యాచరణ ప్రణాళికని రూపుదిద్దుకుంటున్నాము. ఈ సందర్భంగా రేపు శంకరంపేట ఎదుర్కొన్నటువంటి వెంకటరామ కళ్యాణ మండపంలో బ్రాహ్మణ సాధికార కమిటీ ఆధ్వర్యంలో ఏలూరు పార్లమెంటు నియోజకవర్గ కన్వీనర్గా శ్రీశ్రీ శర్మగా నేనున్నాను. మరియు బ్రాహ్మణ సంఘాల పెద్దలందరితోనూ, అలాగే జనసేన, బి భారతీయ జనతా పార్టీ, ఇతర మిత్రపక్షాలు, బ్రాహ్మణ సంఘాల నాయకుల సమన్వయంతో రేపు బ్రాహ్మణ ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేయదలుచుకున్నాం. మరి బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా, కోఆపరేటివ్ క్రెడిట్స్ ద్వారా లబ్ధి పొందినటువంటి బ్రాహ్మణ ప్రజానీకాలందరూ కూడా ఈ సమావేశానికి హాజరై తెలుగుదేశం, జనసేన, బీజేపీ మిత్రపక్షాలు బలపరిచినటువంటి బడేటి చంటి గారు ఏలూరు నియోజకవర్గ అభ్యర్థి, అలాగే పార్లమెంట్ అభ్యర్థి మహేష్ యాదవ్ గారు, పుట్టా మహేష్ యాదవ్ గారు, వీళ్ళు ప్రత్యేక ఆహ్వానితులుగా మన కార్యక్రమానికి వస్తారు. మనందరూ కూడా వారికి మద్దతు పలికి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఏలూరు బ్రాహ్మణ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాను. శ్రీశ్రీ శర్మ, ఏలూరు పార్లమెంటు నియోజకవర్గ టీడీపీ జిల్లా కన్వీనర్, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ మాజీ చైర్మన్, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు. Thank you.